నమస్తే అందరికీ, welcome back to our channel with one more long video. ఇది వచ్చేసి అయితే ప్రీవియస్ లాంగ్ వీడియో కంటిన్యూయేషన్. కురవి రావడం, వీరభద్ర స్వామి దర్శనం చేసుకోవడం, ఇదంతా మీరు ప్రీవియస్ వీడియోలో చూసుంటారు. ఇప్పుడు ఏంటి అంటే ఆ స్వామి దర్శనం అయిపోయింది కదా, అమ్మవారికి బోనం చేసి అది సమర్పించి అమ్మవారిని దర్శించుకొని మేకను కట్ చేసుకొని ఇంటికి వెళ్ళడం, ఈ ప్రాసెస్ అంతా ఇప్పుడు మీరు ఈ వీడియోలో చూడబోతున్నారు. వీడియోలోకి వెళ్ళబోయే ముందైతే ఒక చిన్న మాట, మన వీడియోస్ అన్ని మీరు చూస్తున్నట్టయితే మీకు నచ్చితే గనక తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. సో ఇంకా సీన్లోకి వచ్చేస్తే ఏంటి అంటే అక్కడ బోనం చేయడానికి కావాల్సినవన్నీ తీసి బయట పెట్టుకుంటున్నాము. తర్వాత మాకైతే ఒక రూమ్ ఇచ్చారు, అక్కడ బోనం చేసుకోమని చెప్పి. యాక్చువల్గా అయితే రూమ్ అక్కర్లేదు, అక్కడే చేసుకోవచ్చు. మేము చాలాసార్లు చేసాం కూడా. అక్కడ స్టే చేయాలి అనుకునే వాళ్ళే రూమ్ తీసుకోవాలి. బట్ వాళ్ళు ఏంటంటే ఫుల్ కమర్షియల్ అయిపోయింది, ఎక్కడ చూసినా రూమ్ తీసుకోవాల్సిందే, ఇక్కడ చేయకూడదు అని చెప్పి చాలా గట్టిగా చెప్పారు. సరేలే పోతే పోయిందని చెప్పి ఇంకా రూమ్ తీసేసుకొని అది కూడా మళ్ళీ పైన ఇచ్చారు. మా అమ్మమ్మ వాళ్ళు ఎక్కడం కొంచెం ఇబ్బంది కదా, కింద ఇవ్వండి అంటే కూడా వినలేదు, పైన ఇచ్చారు. పైకి ఎక్కి రూమ్లోకి ఇంకా అన్నీ మొదలు పెడుతూ ఉన్నారనమాట. ఇక్కడ ఒక్కోసారి మనం ఎంత ప్రిపేర్డ్గా వెళ్ళినా అక్కడికి వెళ్ళాక వెతుక్కోవాల్సి వస్తూ ఉంటుంది. అంటే అన్నీ ఉంటాయి కానీ ఆ కంగారులో ఏమీ దొరకవు. ఇక్కడ కనిపిస్తున్న స్టవ్ కూడా అక్కడ రెంట్కి ఇస్తారనమాట. 50 రూపీస్ are 100 rupees తీసుకొని అది ఇస్తారు, దానిపైనే కుక్ చేసుకోవాలి. చాలా మంది చేసి ఉండడం వల్ల అది అసలు వెలగడం కూడా చాలా సిమ్లో పెట్టడానికి రావట్లేదు, హైలో పెట్టడానికి రావట్లేదు, అసలు ఆఫ్ కూడా అవ్వట్లేదు. ముందైతే పసుపు కుంకుమ అన్ని చల్లుకొని మా మమ్మీ తర్వాత పాలైతే పెట్టేసింది. అవి పొంగిపోయాయి కూడా, హైలో ఉండడం వల్ల స్టవ్ వెంటనే పొంగాయి. హైలో ఉండడం ఒక ఎత్తు అయితే పక్క నుంచి జనాలు చెప్పేవి ఒకళ్ళు పొంగుతున్నాయంటారు, ఒకళ్ళు ఇది వేయి, ఒకళ్ళు అది వేయి, ఎంత కంగారుగా ఉంటుందో కదా. ఇంకా మా ఇద్దరు అమ్మమ్మలు ఉన్నారు కదా, వాళ్ళైతే మరీ అసలు నాన్ స్టాప్ రన్నింగ్ కామెంటరీ చేస్తూనే ఉంటారు. చేసే వాళ్ళకి ఎంత విసుగొస్తుందో, ఇంకంతే ముసలోళ్ళు. ఇంకా అక్క చెల్లెలు ఇద్దరు అక్కడ కూర్చొని ఫుల్ ఇన్స్ట్రక్షన్స్ అనమాట. మమ్మీ ఏమో నేను చేస్తున్నాను కదా మధ్యలో మీకెందుకే అంటది, వాళ్ళేమో వినరు. పోనీ వాళ్ళు వచ్చి చేస్తారా అంటే చెయ్యరు. అలా ఫుల్ డిస్కషన్స్ ఆర్గ్యుమెంట్స్ మధ్యలో మా పరమాన్నం కూడా ఉడికేసింది. ఇంతకీ కార్తీ ఎక్కడికి వెళ్ళాడా అనుకుంటున్నారు కదా, ఈ గోలలో వాడెందుకులే అని చెప్పి మధుతో పాటు కిందికి పంపించి కారులో ఏసీ వేసుకొని కూర్చోండి, లేకపోతే వాడిని పట్టుకోలేము అంటే అక్కడ కారు కనిపిస్తుంది కదా, అక్కడ కూర్చొని హ్యాపీగా ముచ్చట్లు చెప్తున్నాడంట. ఇంకా బోనం వండుకున్న కుండ ఉంటుంది కదా, దానికి కూడా మొత్తం పసుపు కుంకుమ రాస్తున్నారు. యాక్చువల్గా నేనేం చెప్పానంటే ఫస్ట్ రాసి దాని పైన పెట్టండి అని చెప్పాను. వీళ్ళేమో లేదు మేము ఎప్పుడు ఇలాగే పెడతాము అన్నారు. లాజిక్ ఏంటో నాకైతే అర్థం కాలేదు. నా లాజిక్ ఏంటంటే వండేసాక చాలా కాలుతూ ఉంటుంది కదా, అప్పుడే దింపుతాము, సో కాలుతుంది చేతులు ఎందుకు అని. వాళ్ళేమో పాలు పొంగిపోయి మొత్తం పోతుంది, నీట్గా నిండుగా కనిపించాలని చెప్పి ఇలా పెడుతున్నాము అన్నది మాన్సక్క అండ్ మమ్మీ. అయితే ఇక్కడ మమ్మీకి హెల్ప్ చేస్తూ ఉంది కదా రెడ్ శారీలో, తనే మాన్సక్క. ఆ రోజైతే మాకు చాలా హెల్ప్ చేసింది. ఆ రోజనే కాదు జనరల్గా అక్క మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ బాగా హెల్ప్ చేస్తారు అన్నిట్లో, మంచిగా ఫ్యామిలీ లాగా కలిసిపోయి అన్ని ఈవెంట్స్లో పార్టిసిపేట్ చేస్తుంది అక్క కూడా. 10 మందిలో పాము చావదు అంటారు కదా, అలాగే ఇంతమంది ఉంటే అసలు పని త్వరగా అవ్వనే అవ్వదు, అలా ఉంటదన్నమాట మా పని కూడా. అసలే లేట్ అవుతుంది అంటే ఇంకొంచెం లేట్. ఇంకా ఇక్కడైతే బోనం కుండకి పసుపు బొట్లు పెట్టేశాక పూలు కూడా చుట్టేస్తున్నారు. తర్వాత దీపం వెలిగించుకొని బోనం ఎత్తుకోవడమే. మా మమ్మీకి అయితే ఇది బోనం ఎత్తుకునేది ఫస్ట్ ఎక్స్పీరియన్స్. ఎందుకంటే మేము హైదరాబాద్లో అయితే బోనాలు ఫెస్టివల్ని ఇలా సెలబ్రేట్ చేసుకోము, నార్మల్ పూజ చేసుకొని గుడికెళ్ళి వచ్చేస్తాము. అండ్ ఇంకా ఊర్లో ఎలా అంటే ముత్యాలమ్మని శ్రావణ మాసంలో పెట్టినప్పుడు బోనం చేస్తాము, బట్ ఇలా హెడ్ పైన ఎత్తుకోకుండా నార్మల్గా తీసుకెళ్తాం టెంపుల్కి. అంతే. ఇంకొకో చోట పద్ధతులు ఒక్కొక్కలాగా ఉంటాయి. ఇక్కడ కూడా కొంతమంది దీపం వెలిగిస్తారు, కొంతమంది వెలిగించరు. అది ఇంకా ఎవరిష్టం వాళ్ళది. ఇక్కడ మా వాళ్ళైతే వెలిగించేశారు దీపం. ఇంక ఇక్కడైతే తల మీద పెట్టుకునే టవల్ ఉంటుంది కదా, అది ప్రాపర్గా లేకపోతే మళ్ళీ కుండ కూడా అటు ఇటు తొనుకుతుంది కదా. సో దాన్ని ప్రాపర్గా పెట్టడం కోసం దాంట్లో కుండ ప్రాపర్గా దిగేలాగా చేసైతే మా ఆంటీ ఇచ్చారు. ఇంకా ఎత్తుకుంటుంది మమ్మీ. కొంతమందికి బాగా అలవాటు ఉంటుంది కదా, వాళ్ళైతే అవలీలగా ఎత్తుకుంటారు. చేతులు వదిలేసి కూడా కొంతమంది ఎత్తుకోవడం చూశాను, డాన్స్ కూడా వేస్తారు. నాకైతే అది చూస్తూ ఉంటే చూడాలనిపిస్తూ ఉంటది. పాప మెట్ల మీద నుంచి దిగడం కదా కొంచెం కష్టమే అయింది, అంత హాట్ హాట్ది ఎత్తుకొని దిగాలి అంటే. అలా మా బోనం అయితే బయలుదేరింది. నాకైతే ఈ డప్పు సౌండ్స్ అవి మంచిగా అనిపిస్తాయి, అందుకే ప్రీవియస్ క్లిప్పింగ్స్లో రాగా ఉంచేసాను, న్యాచురల్గా వినడానికి బాగుంటుంది అని చెప్పి. బాగా గాలి వస్తుండడం వల్ల దీపం అయితే కొండెక్కుతూ ఉండింది. మా మమ్మీ ఏమో దీపం వెలిగించండి దీపం వెలిగించండి అంటుంది. నేను అదే చెప్తున్నాను, గాలి బాగా వస్తుంది, అది ఆగదు, కొంచెం టెంపుల్ దగ్గరికి వెళ్ళాక మళ్ళీ వెలిగిద్దాము అని. ఇదే మా బెటాలియన్, అంటే ఇదే కాదు, ఇంక ఇంటి దగ్గర బోల్డ్ అంత మంది ఉన్నారు, అది తర్వాత నెక్స్ట్ వీడియోలో పెడతాను. ప్రెసెంట్ టెంపుల్కి వచ్చిన బెటాలియన్ అయితే ఇదే. మాకు చెప్పాను కదా ఆల్రెడీ చాలా పెద్ద ఫ్యామిలీ. ఫంక్షన్ ఇంటి దగ్గర ఎలా జరిగింది అనేది నేను ఇంకొక వీడియోలో పెడతాను. వీడియో లెంత్ అనేది చాలా షార్ట్ అయిపోతుంది, ఇంకా పెద్దగా పెట్టొచ్చు అని మా చెల్లి కూడా సజెస్ట్ చేసింది. నాకేంటి అంటే మరీ పెద్దగా అయిపోతే ఎవరైనా చూస్తారో చూడరో, అసలు ఇంట్రెస్టింగ్గా ఉంటుందో ఉండదో అని నేను ఒక 8-9 మినిట్స్ ఆఫ్ వీడియోనే పెడుతూ ఉన్నాను. అందుకే యాక్చువల్గా ఒక్క ఫంక్షన్ అనేది ఇన్ని పార్ట్స్ అవుతున్నాయి, లైక్ టోటల్ 5 పార్ట్స్ అవుతుంది ఈ ఫంక్షనే. మా చెల్లి ఏమంటుంది, ఒక ఈవెంట్ ఒక పార్ట్లో అయిపోవాలి, మంచిగా అలా ప్లాన్ చెయ్యి అంటుంది. సో నెక్స్ట్ పెళ్లి వీడియోస్ పెడతాను కదా, అవి అలాగే ప్లాన్ చేస్తాను మ్యాక్సిమం. ఫస్ట్ టైం కదా, నాకు కూడా కొంచెం అలవాటు అయితే ఎలా ఏంటి ఆల్గరిథం ఎలా ఉంటుంది యూట్యూబ్ది అనేది తెలిస్తే నాకు పర్ఫెక్ట్గా పెట్టడానికి బాగుంటుంది.
ఇక్కడైతే ఇప్పుడు భద్రకాళి అమ్మవారి టెంపుల్కి సెపరేట్ గేట్ అనేది పెట్టారు. ఇంతకుముందు వీరభద్రస్వామి టెంపుల్లో నుండే వెళ్ళే వాళ్ళము. నాకు ఇది పెట్టాక రావడం ఫస్ట్ టైం అనుకుంటా. ఈ క్లిప్పింగ్లో కనిపిస్తుంది కదా అక్కడ చిన్నగా, అదే అమ్మవారి టెంపుల్. చిన్నగా ఉంటుంది బట్ చాలా పవర్ఫుల్. సో ఇప్పుడు ఏంటి అంటే ఈ మేకపోతుతో పాటు మన బోనం కూడా 3 రౌండ్స్ చేయాలి టెంపుల్ చుట్టూ. సో అదే చేస్తున్నాము. చాలా మంది భక్తులు వస్తూ ఉంటారు, లైక్ హైదరాబాద్ నుండి కానీ డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ నుండి బోల్డ్ అంత మంది వస్తారు అమ్మవారికి కానీ స్వామివారికి కానీ మొక్కులు చెల్లించడానికి. చాలా పవర్ఫుల్. మీలో ఎంతమందికి ఈ ప్లేస్ తెలుసు అనేది నాకైతే కమెంట్స్ ద్వారా తెలపండి. ఎవరికైనా తెలియకపోతే ఎప్పుడైనా ఛాన్స్ ఉంటే కనుక తప్పకుండా విజిట్ చేయండి. ఇంకా 3 రౌండ్స్ వేసేద్దాం రండి టెంపుల్ చుట్టూ.
అలా ప్రదక్షిణాలు అయిపోయాకైతే మేకపోతును కట్ చేసే ముందు అమ్మవారికి బోనం సమర్పించాలి కదా, అందరం టెంపుల్లోకి వెళ్తున్నాము. వెళ్ళి అమ్మవారి దగ్గర బోనం ఉంచేసి ఆ తర్వాత వచ్చి జరత ఇప్పించేసి మేకపోతును కట్ చేస్తే మన పని అనేది అయిపోతుంది. ఇక్కడైతే దీపం కొండెక్కేసింది కదా గాలికి, మళ్ళీ దీపం వెలిగించి ఆ తర్వాత సమర్పించమని అక్కడ ఉన్న వాళ్ళు చెప్తే సో ఇంకా వెంటనే దీపం వెలిగిస్తున్నారు. నడిచే డిస్టెన్స్ కొంచెమే కానీ ఎత్తుకొని హాట్ హాట్ది బాగా వేడిగా ఉంటుంది. అప్పుడే దింపాం కదా, ఎత్తుకొని నడవడం అనేది కొంచెం ఇబ్బందే, బట్ అమ్మవారు నడిపించేస్తారు. ఇంక ఇక్కడైతే నిన్న నైట్ మా వాళ్ళు కూర్చున్న నిమ్మకాయల దండ ఉంది కదా, అది కూడా అమ్మవారికి ఇచ్చేసి అమ్మవారి పటానికి వేస్తున్నారు. కార్తీక్ ఇంకా అలుపు వచ్చేసి విసుగొచ్చేసి ఆకలేసేస్తుంది. పాపం అప్పటికి లాస్ట్ వరకు చాలా ఓపిక్గా ఉన్నాడు గొడవ చేయకుండా.
బోనం పెట్టిండ్రు.
ఇక్కడైతే మనం వండుకున్న బోనం ఉంటుంది కదా, ఫస్ట్ అది మేకపోతు నోట్లో కొంచెం పెట్టేసి ఆ తర్వాత కళ్ళు అదంతా పోసి జడత అయిపోయడానికి అయితే రెడీగా ఉన్నారు. అందరం దండం పెట్టుకుంటూ ఉన్నాము. చూడండి ఎంత బాగా ఇచ్చిందో. ఇంకా మేము బయలుదేరడమే. సరే కొంచెం ప్రసాదం తీసుకొని వెళ్దామని అయితే గుళ్ళో కూర్చున్నాం. వచ్చేప్పుడు ఆటో ఎక్కనివ్వలేదని వెళ్ళేటప్పుడు అయితే మా స్మైలీ ఇంకా కార్తీ కూడా ఆటోనే ఎక్కేశారు. ఈ వీడియో అయితే ఇక్కడితోనే ఏం చేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు stay tuned and thank you for watching. Bye bye.